Friends, Brahmamudi serial October 2nd ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో అందరూ ఎక్స్పోకి వెళ్ళిపోయారు కదా, జ్యువెలరీ ఎక్స్పోకి. అండ్ అలాగే అనామిక రుద్రాణి ఇద్దరు ఫోన్ చేసుకుని వచ్చేస్తారు. అలాగే కావ్యాన్ని కూడా వాళ్ళ మేనేజర్ అయితే రమ్మంటారు కదా. ఇంకా కావ్య మెట్ల మీద నుంచి వస్తుంటే ఎదురుగా లిఫ్ట్లోంచి రాజ్, సుభాష్, స్వప్న, రుద్రాణి దిగుతూ ఉంటారు. ఒకరిని ఒకరు చూసుకొని ఆగుతారు ఒక చోట. అప్పుడే సుభాష్ కోడలు కావ్యను ఎలా ఉన్నావు అమ్మా అని పలకరిస్తాడు. రాజును చూస్తుంది కావ్య. రాజు పట్టించుకున్నట్లుగా తల తిప్పుకుంటాడు. ఎలా ఉంటుంది అన్నయ్య, కార్లు పోయి కాలినడకన వస్తుంది కదా అన్నయ్య, రాతల రాజ్యాలను వెళ్తుంటే బుద్ధులు బూడిద గుప్పల మీదే ఉంటే ఎవరేం చేస్తారు చెప్పు అంటూ రుద్రాణి అయితే సెటర్లు వేస్తూ ఉంటుంది. ఇప్పుడు మీ గురించి మీరు ఎవరికి చెప్తున్నారు అంటూ స్వప్న చురకలు వేస్తుంది రుద్రాణికి. ఇక కావ్య పదమ్మ అంటాడు సుభాష్. ఎవరు పిలిచారంట అంటాడు రాజు కోపంగా కావ్యను ఉద్దేశి ఆ కావ్యను చూసి. ఈ బిల్డింగ్ ఎప్పుడు ఈ బిల్డప్ ఎప్పుడు కొన్నారంట, సారీ ఈ బిల్డింగ్ ఎప్పుడు కొన్నారంట అంటూనే చెప్పక్క, నేను ఇక్కడికి వేరే పని మీద వచ్చాను, ఎవరిని చూడటానికి రాలేదు, ఎవరిని కలవడానికి రాలేదు అంటుంది కావ్య కోపంగా. ఈ వంకతో మాటి మాటికి ఎదురుపడి మా రాజు మనసును మార్చేయాలని చూస్తున్నావేమో, వాడు ఎప్పటికీ నిన్ను క్షమించే ప్రసక్తే లేదు అని అంటుంది రుద్రాణి. కావాలని రెచ్చగొట్టడానికి అయితే ట్రై చేస్తూ ఉంటుంది ఈవిడ. మీ ఆయన నిన్ను ఇప్పటికే క్షమించకుండా వదిలేసినట్లు అందరి కాపురాలు అలాగే ఉంటాయి అత్త అంటుంది స్వప్న కావాలని. నోరు మీ స్వప్న అంటూనే రాజ్, ఇది నాకు చాలా అవమానంగా ఉంది, ఎక్స్పోలో పెద్ద పెద్ద కంపెనీలు పోటీ పడతాయి అనుకున్నాను, కుండలకు రంగులు వేసే వాళ్ళు కూడా వస్తే ఎలా రాజ్ అంటుంది రుద్రాణి పొగరుగా. అప్పుడు కావ్య అంటుంది, స్థాయి నిర్ణయించేది కుండలు కార్లు కాదు రుద్రాణి గారు, కళ మాత్రమే అంటుంది కావ్య. అది నైపుణ్యంతో కూడి ఉంటుంది, అలా అని కుండలు కొండలతో ఢీకొట్టే మాత్రం పగిలేది కుండలే అంటుంది రుద్రాణి కావాలని. ఇప్పుడు ఎవరెవరితో ఢీకొనడానికి రాలేదు అంటుంది కావ్య కోపంగా. మరి ఇంటికి రమ్మంటే రాని వాళ్ళు ఇక్కడికి ఎందుకు వచ్చినట్లు అంటూ రాజు ఇండైరెక్ట్గా అయితే అడుగుతూ ఉంటాడు. ఇంటికి రావడానికి నెలకింతని ఖరీదు కట్టేవారు ఇక్కడ ఉండరు అనుకున్నాను, తమరు వస్తారని నాకేం తెలుసు అని అంటుంది కావ్య. అప్పుడు సుభాష్ గారు అంటారు, ఏమా ఏంటమ్మా ఏమంటున్నావు అంటాడు సుభాష్ అర్థం కానట్లుగా. ఏం లేదు డాడీ, కొన్ని పీడకలు నిద్రలేవగానే మర్చిపోవాలి అంటాడు రాజు. ఎదుటివారి కలలు ఆశయాలు అన్నీ తొక్కి పారేసి మర్చిపోవాల్సిందేనా అంటుంది కావ్య. ఇక కావ్య మాటలకు రగిలిపోయిన రాజు, ఏ నీ కళను గుర్తించిందే నేను, నేను డిజైనర్ని చేసిందే నేను అంటాడు కోపంగా. మరి నా కళను నేర్పించింది కూడా మీరేనా అంటుంది కావ్య కావాలని. దాంతో వెంటనే స్వప్న ఎలాగో వచ్చింది కదా ఎందుకు వాదించుకుంటారు, నాకు తెలిసి రాజు అవార్డు తీసుకుంటుంటే చూడటానికి మా కావ్య వచ్చినట్లుంది అని అంటుంది. ఎక్కడున్నావు అక్క, నా ముఖం చూపించొద్దు అన్న మనిషికి మాటి మాటికి నా ముఖం చూపించడానికి ఎందుకు వస్తాను, అయినా భర్త నుంచి వేరుపడిన ఆడదానికి ఆధారం కావాలి కదా, వేరు బతకడానికి బతుకు తెరువు కోసం వచ్చాను, అందుకే వేరే చోట జాబ్ చేస్తున్నాను అని చెప్తుంది. రాజ్ కావ్య మాటలు కాస్త జాలిగా చూస్తాడు. అప్పుడే రుద్రాణి, ఇవన్నీ నాటకాలు రాజు, ఎలాగో ఎక్స్పోకి అందరం వస్తాం అనుకుని ఉంటుంది. కావ్యం చూసి మా అమ్మ మీ అమ్మ కలిసి కావ్యని ఇంటికి తీసుకుని వెళ్తారని ఆశపడుతూ ఉంటుంది అంటుంది కావాలని. అయినా కాపురాలు కూర్చే మీరుండగా అలాంటి ఆశలు పెట్టుకుంటాను రుద్రాణి గారు అంటుంది కావ్య కోపంగా.
ఎప్పటికీ ఆ పొగరు తగ్గదు అని రాజు అయితే మనం వెళ్దాం పదండి అని రాజు అంటాడు వాళ్ళ డాడీతో. ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. స్వప్న రుద్రాణి కూడా వెళ్తారు. అప్పుడే సుభాష్ ఆగి వాళ్ళని వెళ్ళిపోనిచ్చి ఈయన కోడలు కావ్యతో ఏమ్మా ఎలా ఉన్నావమ్మా అంటాడు అభిమానంగా చూస్తూ. ఏదో ఉన్నాను మావయ్య గారు, మా ఇంట్లో బొమ్మల కొలువులను ఒక బొమ్మలాగా అంటుంది కావ్య బాధగా. అసలు నువ్వు ఇంటి నుంచి వెళ్ళినప్పటి నుంచి మీ అత్తయ్య చాలా బాధపడుతుందమ్మా అంటాడు సుభాష్. నాకు తెలుసు మామయ్య గారు, ఎవరు నా కోసం ఆ ఇంట్లో బాధపడతారో, నేను ఎప్పుడు వచ్చేస్తానని భయపడతారో అని తెలుసు అని అంటుంది కావ్య. ఇన్ని తెలిసిన దాన్ని రాజుని ఎందుకమ్మా అర్థం చేసుకోవడం లేదు అంటాడు సుభాష్. అది మూసిన పుస్తకం మావయ్య, దానిలో ఒక్క పేజీ కూడా నా గురించి రాయలేదని ఆయన అన్నారు. అలాంటప్పుడు అది అంత పెద్ద గ్రంథం అయితే నాకెందుకు అనేస్తూనే ఆల్ the best మావయ్య, ఈ సంవత్సరం కూడా మీరే ఈ ఎక్స్పోలో మన కంపెనీనే గెలవాలి అనేసి లోపలికి వెళ్ళిపోతుంది కావ్య. ఇక కాసేపటికి రాజు రుద్రాణి స్వప్న నడిచి వెళ్తుంటే అనామిక సామంత్ ఇద్దరు ఎదురుపడతారు రాజుకి. నువ్వేంటి అనామిక ఇక్కడ, నాకు తెలిసి నీకే కంపెనీ లేదే అని అంటుంది కావాలని రుద్రాణి. వీళ్ళిద్దరు కలిసే ప్లాన్ చేసుకొని వచ్చి మళ్ళీ ఏం తెలియనట్టుగా నాటకాలు అయితే ఆడుతున్నారు చూడండి. ఒకప్పుడు నాకంటూ ఏం లేదు, కానీ సామంత్తో పెళ్లి ఫిక్స్ అయ్యాక కంపెనీలో షేర్ ఇచ్చాడు అని అంటుంది అనామిక. ఇంక వెంటనే రాజు అయితే షాక్ అవుతాడు. ఇతన్ని పట్టావా అంటుంది రుద్రాణి. పట్టడం ఏంటి, నేను అనామికను ఏరుకోరి పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాను అంటాడు సామంత్ కోపంగా రుద్రాణితో. కాలేజీ రోజుల నుంచే నన్ను ప్రేమించాడు, నాకు తెలియక కళ్యాణ్ని పెళ్లి చేసుకున్నాను అంటూ అనామిక చెప్పడం మొదలుపెట్టింది. దుగ్గిరాల వారింటి నుంచి బయటకు వచ్చిన వెంటనే సామంత్ వచ్చి నన్ను కలిశాడు అంటూ అనామిక తన ప్రేమ కథనైతే చెప్తుంది. ఇప్పుడు మా కంపెనీ మీ కంపెనీ ఎక్స్పోలో పోటీ పడుతున్నాయి రాజ్ అంటాడు సామంత్. అర్థమైంది అంటాడు రాజ్ కోపంగా. దీని వెనక అనామిక కూడా ఉందని మాకు అప్పుడే అర్థమైంది అంటుంది రుద్రాణి తెలివిగా. ఏం తెలియనట్టు వీళ్ళిద్దరు అయితే యాక్షన్ చేస్తూ ఉంటారు. అత్త మీ చర్చ పూర్తయితే మనం వెళ్దాం అంటాడు రాజ్ కోపంగా. రాజు ఇప్పటి వరకు మీ కంపెనీ మాకు అడ్డుగా ఉండేది, కానీ ఇక నుంచి మా కంపెనీ అడుగడుగునా మీకు అడ్డు వస్తుంది అంటాడు సామంత్. ఆల్ the best, పోటీ ఉంటేనే మరింత ఉత్సాహంగా పనిచేయాలనిపిస్తుంది అని అంటాడు రాజు. ఈసారి ఎక్స్పో నుంచి మొదలు కాబోతుంది అంటాడు సామంత్. ఈసారి మాదే గెలిపోతుంది అంటుంది అనామిక. అనామిక నువ్వెందుకు ఏరికోరి ఇతడి దగ్గర చేరావో నాకు అర్థమైంది, బహుశా చాలా ఊహించుకున్నట్లున్నావు, నా కంపెనీ పతనం ప్రారంభమైందని కలలు ఏం పెట్టుకోకు అంటాడు కోపంగా అనామికతో రాజు. అది చూద్దాం మిస్టర్ రాజ్, సారీ నా పెళ్లి ఫిక్స్ అయ్యాక మిమ్మల్ని బావగారని పిలవలేను అంటుంది వెటకారంగా అనామిక. ఇంతలో సుభాష్ వాళ్ళ దగ్గరికి వస్తారు. అన్నయ్య అనామిక సామంత్ పక్కకు చేరింది అంటుంది రుద్రాణి కావాలని సుభాష్ని అలానే రెచ్చగొట్టడానికి. విన్నాను అంటాడు సుభాష్. వెంటనే సామంత్ సుభాష్తో అనామిక నా బిజినెస్ పార్ట్నరే కాదు, నా జీవిత భాగస్వామి కూడా కాబోతుంది సార్ అంటాడు కాస్త గౌరవంగా. అది చూస్తే తెలిసిపోతుందిలే, వందేళ్ల చరిత్ర మా కంపెనీకి రాకుండా మీకెలా అవార్డు వస్తుందో చూద్దాం, అది కూడా చూద్దామని అంటుంది రుద్రాణి కావాలని. ఊరికే ఊరికిస్తే సరిపోదు, ఊరికే చూస్తే సరిపోదు, మాకు అవార్డు వస్తే మాత్రం మీరంతా చప్పట్లు కొట్టాలి అని అంటుంది అనామిక కావాలని. తప్పకుండా కొడతాం, దుగ్గిరాల వారి మీద కోపంతో అనామిక ఇంతగా దిగజారిపోయినందుకు తప్పకుండా చప్పట్లు కొడతాం అంటూ స్వప్న చురుకులు వేసింది. ఓహో, చురకలు వేయడానికి నువ్వు ఉన్నావని మర్చిపోయాను స్వప్న. నన్ను ఇంట్లోంచి పంపించేసినట్లే మీ కావ్యను కూడా ఇంట్లోంచి పంపించేశారంట కదా, తర్వాత లైన్లో నువ్వే ఉన్నావు, కాస్త జాగ్రత్తగా ఉండు అని అంటుంది అనామిక. స్వప్నతో కళ్యాణ్ నీకు విడాకులు ఇచ్చి జైలుకి పంపించి మరీ వదిలించుకున్నాడు, నీకు కావ్యకి పోలికేంటి, వీడికి ఏదో కంపెనీ ఉందని వీడితో చేరిపోయావు, పాపం వీడిని చూస్తే జాలేస్తుంది, నువ్వు అడుగు పెట్టగానే ఆ కంపెనీ దివాలా తీస్తుంది, ఆ వెంటనే నువ్వు ఇంకొకరిని చూసుకుంటావని పాపం ఇతడికేం తెలుసు అంటూ చొరుకులేస్తుంది స్వప్న. ఇక స్వప్న మాటలకు అనామిక సామంత్ ఇద్దరు కోపంతో రగిలిపోతారు. ఇక రాజ్ డాడీ వెళ్దామా అంటాడు. అప్పుడే రుద్రాణి కంగారుగా ఒక్క నిమిషం ఇంకొక డైలాగ్ ఉంది అంటూ అనామిక దగ్గరికి వెళ్తుంది. చూడు అనామిక, ఏవేవో గొప్పలు పలుకుతున్నావు, కాసేపట్లో గొప్ప ఎవరో తేలిపోతుంది అంటాడు. మా స్వప్న మీ దగ్గరికి వచ్చే మాట్లాడుతుంది, వస్తాను అనేసి. ఇప్పుడు పద రాజు అంటూ రాజ్ సుభాష్ స్వప్న వెంటనే వెళ్ళిపోతుంది రుద్రాణి. ఆ ఇంట్లో అంతా ఇంతేనా, ఇంత అహంకారంతో ఉంటారా అంటాడు సామంత్ కోపంగా. వెంటనే అనామిక సామంత్ ఎప్పట్లాగానే సామంత్ అని చెప్పి వేళ్లతో మెడ మీద రుద్ది రుద్ది సామంత్ బీకూల్ అంటూ కూర్చోడానికి తీసుకెళ్తుంది. అప్పుడు మళ్ళీ అనామిక సామంత్తో కాసేపట్లో వాళ్ళు ఎవరు ఊహించిన బాంబు పేలుతుంది, తెలియక అలా మాట్లాడుతున్నారని చెప్పి అనామిక అంటుంది. మరోవైపు ఇంట్లో సత్యభామ సీరియల్ చూస్తారు అంతా, రాజ్ ఫ్యామిలీ మెంబర్స్ అంతా. అపర్ణ వచ్చి న్యూస్ ఛానల్ పెట్టమంటుంది. ప్రకాశం ధాన్యలక్ష్మి ఒకరికొకరు పంచలేసుకుంటారు. మీ గొడవ ఎప్పుడు ఉండేదే, ఎక్స్పోన్ లైవ్గా చూపిస్తారు కదా, అది అపర్ణ ఇందిరాదేవి వాళ్ళు చూస్తారు. అప్పుడు అంటే వదిన నేను మర్చిపోయాను వదిన అంటాడు. అదే వీళ్ళిద్దరు పంచలేసుకుంటారు. ఇంకా అపర్ణాదేవి ఇందిరాదేవి వాళ్ళు చూస్తుంటారు. ఈ అవార్డు 15 ఏళ్ళుగా స్వరాజ్ గ్రూప్కే వస్తుంది, మరి ఇప్పుడు అదే కంపెనీకి వస్తుందా కొత్త కంపెనీకి వస్తుందా అని న్యూస్ చెప్తారు. ఇంతలో సురేష్ దగ్గరికి వెళ్ళిన కావ్య ఆ క్లయింట్ ఎవరో పరిచయం చేస్తే వెళ్ళిపోతాను అని కావ్య అంటుంది. ఇప్పుడు క్లయింట్స్ అందరూ టెన్షన్లో ఉన్నారని సురేష్ అంటాడు. అవార్డు ఎవరికి వచ్చిందో తెలుసుకోవాలి కదా, ఇంకో పావుగంట వెయిట్ చేయండి మేడం అని సురేష్ అంటాడు. దాంతో కావ్య సురేష్తో కూర్చుంటుంది. అదంతా రాజ్ చూస్తాడు. రాజ్ అవార్డు తీసుకోవడానికి వచ్చాడంటే నేను నమ్మలేకపోయాను, అసలు ఎందుకు వచ్చావు, నిజం చెప్పు, నేనేమనుకోను అని చెప్పి స్వప్న అడుగుతుంది. ఇది ఆవులిస్తే పేగులు లెక్క పెట్టే రకం అనుకున్న రుద్రాణి రాజు అవార్డు తీసుకోవడం కోసమే అని చెప్తుంది. పోనీ నేనేమనుకుంటున్నానో సరదాగా చెప్పనా అని అనామిక ఈ పోటీలో ఉందని నీకు తెలుసు, ఇద్దరికి పోటీ జరుగుతుందని తెలుసు, ఇక్కడికి కావ్య వస్తుందని కూడా తెలుసు, వాళ్ళు ఎక్కడ కలిసిపోతారో అని భయపడి వచ్చావు కదా, ఏ దొంగ అని స్వప్న అంటుంది. దాంతో రుద్రాణి టాపిక్ డైవర్ట్ చేస్తుంది. అవార్డు మనకు వస్తుందని రాజ్కి ధైర్యం చెప్తుంది. ఓడిపోతానని కాదు డాడ్, రాజ్ ధైర్యంగా ఉండి అవార్డు మనకే వస్తుందని చెప్తుంది. అప్పుడు వాళ్ళ డాడీ ఏంటి నువ్వు ఇలా డిసప్పాయింట్గా ఉన్నావు అంటే ఓడిపోతానని కాదు డాడీ, ఖచ్చితంగా గెలవాలి అని, మన కంపెనీ పరిస్థితి ఎట్టి పరిస్థితుల్లో అవార్డు గెలిస్తే మార్కెట్లో నెంబర్ 1 స్థానంలో ఉంటుంది, తాతయ్యకి అదే మాట ఇచ్చాను, ఖచ్చితంగా గెలవాలి, దీంతో మన కంపెనీ భవిష్యత్తు ముడిపడి ఉందని చెప్పి రాజు అంటాడు. అసలు కావ్య ఎందుకు వచ్చిందో అని అడిగి తెలుసుకుందామని కావ్య దగ్గరికి వెళ్తుంది స్వప్న.
కావ్యను పక్కకు తీసుకెళ్లి స్వప్న మాట్లాడుతూ ఉంటుంది. నువ్వు ఇక్కడికి రాజు కోసమే వచ్చావు కదా అని స్వప్న అంటుంది. ఆయన గారి కోసం రాలేదు, నేను ఒక చిన్న కంపెనీలో పనిచేస్తున్నాను, ఆ మేనేజర్ ఇక్కడ క్లయింట్స్ ఉన్నారు, మాట్లాడాలంటే వచ్చాను అని కావ్య అంటుంది. నువ్వు ఇక్కడికి వస్తావని రుద్రానికి తెలిసి మీరిద్దరు విడిపోయేందుకు ప్రయత్నించడానికి వచ్చింది, దాన్ని మనం తిప్పి కొట్టాలి. ఎక్స్పోలో రాజుకు అవార్డు వచ్చాక వెళ్ళి కంగ్రాస్ చెప్పు, జరిగిన దానికి సారీ చెప్పు, దాంతో రాజు కూల్ అయ్యి ఒప్పేసుకుంటాడని స్వప్న చెప్తుంది. నేను సారీ చెప్పడం ఏంటి, నేనేం తప్పు చేశానని కావ్య అడుగుతుంది. ఒప్పుకోదు. తర్వాత ఇప్పటి వరకు స్వరాజ్ గ్రూప్ ఈ అవార్డు గెలుచుకుంటూ వస్తుంది, మరి ఇప్పుడు కూడా అదే కంపెనీ గెలుస్తుందా, ఇంకేదైనా గెలుస్తుందా, ఇప్పుడు చూద్దామని అనౌన్స్మెంట్ ఇస్తారు. ఇంకా అవార్డు కూడా ప్రకటిస్తారు. దాంతో రాజ్ కావ్యతో పాటు సామంత్ కూడా షాక్ అవుతారు. మరి చూద్దాం రేపు ఎపిసోడ్లో రాజ్కి వచ్చిందా సామంత్కి వచ్చిందా అనేది. ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయిందండి. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. వీడియోని చివరి వరకు చూడటానికి ట్రై చేయండి. Thank you so much for watching.